శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ వ్యక్తిగత జాతక వివరాలు తెలుసుకున్నట్టుకు కింద డిస్క్రిప్షన్ లింక్లో ఒక ఫార్మ్ ఉంటుందండి. ఫామ్ ఫిలప్ చేయండి. అందులోనే డీటెయిల్స్ ఉన్నాయి, మేము మమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలని. అంతేకాదు, ద్వాదశ రాశి ఫలితాలు మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలు కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నాయి. లింక్ క్లిక్ చేసి చూడండి. ఈ సంవత్సరం 2024 సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారి యొక్క ఫలితాలను కానీ మనం పరిశీలిస్తే మీనరాశి వారికి ఈ సంవత్సరం 25% దేవగురువైనటువంటి బృహస్పతి విశేషమైనటువంటి శుభాన్ని ఈ రాశి వారికి ప్రసాదిస్తున్నారు. పూర్వార్ధంలో ధనస్థానంలో అంటే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి ఆయన మేషంలో ఉంటూ అదృష్టాన్ని ఇస్తున్నారు. ఈ మేషంలో ఉన్నప్పుడే మన ఆలోచనలో పరిపక్వత అనేది రావాలి. మేషరాశిలో ఉన్నప్పుడే అన్ని పనులు కూడా గురువు ఉన్నప్పుడే చెక్కబెట్టుకుని ఉంటే చాలా మంచిది. ధనస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి పూర్వార్ధంలో సదా మీనరాశి వారిని రక్షిస్తున్నాడు. మన సౌఖ్యము, కీర్తి, సౌభాగ్యము, ధనలాభము, ధర్మ కార్యాచరణ ఇవన్నీ కూడా మనకు శుభ ఫలితాలు ఇస్తాయి. ఇవన్నీ కూడా గురుగ్రహం వల్లనే లభిస్తున్నాయి మీనరాశి వారికి. ఇక మీనరాశి వారికి వాక్సిద్ధి చాలా బాగుంటుంది. మీనరాశి వారికి 20% వరకు పూర్వార్ధంలో అదృష్టాన్ని గురువు గారు ప్రసాదిస్తున్నారు. విజయాలు సాధించాలి, బుద్ధి బలంతో పనిచేస్తే కార్యసిద్ధి లభిస్తుంది. వీళ్ళకి పలు మార్గాల్లో ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు మీనరాశి వారు. మీకున్నటువంటి ఆశయాలు నెరవేరుతాయి, ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. అద్భుతమైనటువంటి వాక్సిద్ధిని మిమ్మల్ని కాపాడుతుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ బుద్ధి బలంతో చేసే ప్రయత్నాలు మీనరాశి వారికి సంవత్సరం సఫలీకృతమవుతాయి. మీనరాశి వారు మరింత శుభ ఫలితాల కోసం శని, రాహు, కేతు శ్లోకాలు చదువుకోవడం ద్వారా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మే తర్వాత గురు శ్లోకం కూడా చదువుకోవడం చాలా మంచిది. గురు దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచిది. షిరిడి, మంత్రాలయం లేదా ఏదైనా దత్తక్షేత్రాలను సందర్శించడం ద్వారా చాలా మంచి ఫలితాలను మీనరాశి వారికి సంవత్సరం కలుగుతాయి. మరి మీనరాశి వారి యొక్క విద్యాయోగాన్ని పరిశీలించినట్లయితే అనుకూలమైనటువంటి విద్యాయోగం మే తర్వాత ఉంటుంది. అయితే విద్యలో ఏకాగ్రత పెంచితే మంచి ఫలితాలు ఉంటాయి. ఏ విద్యనైతే అభ్యసిస్తారో విద్యార్థులు దాంట్లో శ్రద్ధ, ఏకాగ్రత అవసరం. మరి మీనరాశి వారికి ఉద్యోగాన్ని పరిశీలిస్తే మే వరకు అనుకూలంగా ఉంది. మే తర్వాత ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శాంతంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుని పనిచేయడం అనేది చాలా అవసరం. వ్యాపార యోగం మిశ్రమంగా ఉంది. బుద్ధి బలంతో పనిచేస్తే మే వరకు విశేషమైనటువంటి ధనలాభాలు కలుగుతాయి. అలాగే తగినంత ప్రతిఫలం కూడా ఉంటుంది. నైపుణ్యాన్ని ప్రదర్శిస్తే మీ వృత్తిలో మీరు రాణించవచ్చు. వృత్తిపరంగా బ్రహ్మాండమైనటువంటి ప్రతిభ ఉపయోగించడానికి మీలో ఉన్నటువంటి కొన్ని నిబిడీకృతంగా ఉన్నటువంటి నిగూఢంగా ఉన్నటువంటి ఆలోచనలు అవి కార్యరూపాన్ని దాల్చి బంగారు భవిష్యత్తుకు ఈ సంవత్సరం బాట వేస్తాయి. మీకు అదృష్టాన్ని ప్రసాదించడానికి వీలు కలుగుతుంది. వ్యవసాయంలో కొంతవరకు అనుకూలంగా ఉంటుంది ఈ సంవత్సరం. కాబట్టి పరిస్థితులకు తగ్గట్టుగా పనిచేసి వ్యవసాయంలో మంచి ఫలసాయాన్ని పొందాలి. ఇక విదేశీ ప్రయత్నం చేసేవారికి చాలా చక్కని సత్ఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరం. ఎందుకంటే ఇక్కడ మీకు మీనరాశి వారికి గురు బలం చాలా అనుకూలంగా ఉంది. కృషిని బట్టి ఫలితం ఉంటుంది. సాంకేతిక లోపాలు ఏర్పడకుండా స్వయంగా విదేశీ ప్రయత్నాలు చేయండి. ఇతరులపై ఆధారపడకుండా చేసే విదేశీ ప్రయత్నం మీకు లాభాన్ని చేకూరుస్తాయి. గ్రహదోష నివారణకే తప్పనిసరిగా మీనరాశి వారు దైవ తీర్థయాత్రలు చేయాలి. శైవ సందర్శనం ద్వారా లభించేటువంటి తీర్థయాత్ర పుణ్య ఫలితాన్ని గ్రహదోషాలను కూడా మీకు తొలగిస్తుంది, అనుకూలమైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తుంది. సాధారణ ప్రయాణాల్లో ఎదురయ్యేటువంటి ఇబ్బందులను అధిగమిస్తూ జాగ్రత్తగా నైపుణ్యంగా ప్రయాణాలు చేయండి. ఆర్థిక లావాదేవీల విషయంలో ఆర్థిక ఫలితాలు మే వరకు బ్రహ్మాండంగా ఉన్నాయి. మే తర్వాత ఖర్చులు పెరగకుండా జాగ్రత్త చూసుకోండి. అంటే అనవసరమైనటువంటి ఖర్చులు చేసే అవకాశం ఉంది. సరైనటువంటి ప్రణాళికల ద్వారా మంచిని పొందండి. కృషిని బట్టి అభివృద్ధి ఉంటుందని గ్రహించండి. భూగృహ వాహన యోగాలు మిశ్రమంగా ఉన్నాయి ఈ సంవత్సరం. యోగ్యతను అనుసరించి శుభాలు జరుగుతాయి. వివాహం కాని వారికి మే వరకు శుభగడియలు ఉన్నాయి. కాబట్టి వివాహ యోగం బలంగా ఉంది మీనరాశి వారికి. వివాహితులకు చక్కని కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. వివాహం కాని వారి వివాహ యోగాన్ని పొందుతారు. అలాగే మీనరాశి వారికి సంతాన యోగం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా విశేషమైనటువంటి శాంతి లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలకు బంధం వాటిల్లకుండా వ్యవహరిస్తే అన్ని వివాదాల్లో కూడా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి వీళ్ళకి. ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. కష్టసుఖాలు రెండు మిశ్రమంగా ఉన్నాయి మీనరాశి వారికి సంవత్సరం. ఎందుకంటే ఓ గ్రహం చాలా ఇబ్బంది పెడుతోంది. కుటుంబ సభ్యులతో కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయాల వల్ల కార్యసిద్ధితో కూడినటువంటి ఆనందము, సమిష్ట సంతృప్తి లభిస్తుంది. సద్బుద్ధితో కూడినటువంటి మనశ్శాంతి, సంకల్పం మొదలైనవన్నీ కూడా ఈ సంవత్సరం చక్కగా మీనరాశి వారికి కలిసి వస్తుంది. మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం గురు దర్శనం చేసుకోవడం, గురుప్రీతిగా శనగలు దానం చేయడం వల్ల ఈ సంవత్సరం మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. గురు ధ్యాన శ్లోకాల కోసం కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి www.dasamiastro.com వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. వ్యక్తిగత జాతక పరిశీలన ఏ విధంగా చేసుకోవాలనేది కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. చదివి ఆ విధంగా ఫాలో అవ్వండి. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. శుభం.